ఏపీఎస్ఆర్టీసీలో రిటైర్డ్ అయినటువంటి కార్మికులు కేవలం వెయ్యి రూపాయల పెన్షన్తో దుర్భరమైన జీవితం గడుపుతున్నారని వారి సమస్యను ప్రభుత్వానికి తెలియజేసేందుకు సెప్టెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటలకు ఆర్ఎం ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సభ్యులు బుధవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ మరియు తెల్ల కార్డు ద్వారా నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరుగుతున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఈపీఎస్ తొంభై ఐదు పెన్షన్ ద్వారా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. భారతదేశంలో ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీమ్ ద్వారా పెన్షన్ పొందుతున్న రిటైర్డ్ కార్మికులు డెబ్బై ఐదు లక్షల మందిలో nellore జిల్లాలో పదిహేను వేల మంది ఉన్నారని, వీరిలో ముప్పై లక్షల మంది కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెన్షన్ ద్వారా పొందుతున్నారని తెలిపారు.
అసోసియేషను nellore జిల్లా సెక్రటరీని. ఈయన పక్కన ఈయన ఎడమవైపు ఉండే ఆయన జి శంకరయ్య, nellore జిల్లా గౌరవ అధ్యక్షుడు. అక్కడ రామసుబ్బయ్య, ఆయన ఆయన జిల్లా రాష్ట్ర అడిషనల్ సెక్రటరీ. అట్నే ఈయన బిబి నరసింహారెడ్డి రాష్ట్ర రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీ. ఆయన లక్ష్మీపతి nellore జిల్లా ఉపాధ్యక్షుడు. ఈయన పివిజి నాయుడు nellore జిల్లా ఉపాధ్యక్షుడు. ఈయన జి వి శ్రీనివాసులు nellore జిల్లా కమిటీ.
చెప్పండి.
మాకు ఈ ఆర్టీసీలో రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏర్పాటు రెండు వేల పదహారు రెండు వేల సంవత్సరంలో ఏర్పాటైంది అసోసియేషను. nellore జిల్లాలో రెండు వేల పదహారులో ఏర్పాటు చేశాము. అనేక సమస్యల మీద మేము పోరాటం చేస్తున్నాము. కానీ ఆర్టీసీ రిటైర్డ్ కార్మికులకు ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద కేంద్ర ప్రభుత్వ పెన్షన్ కింద మినిమం వెయ్యి రూపాయలు వస్తుంది. మ్యాక్సిమంగా మూడు వేలు నాలుగు వేలకి రావట్లేదు ఎవరికి కూడా. అనేక ఏమో సమస్యలతో హాస్పిటల్లో సౌకర్యం లేక, ట్రైన్ సౌకర్యం, గతంలో ట్రైన్లో కూడా మనకి ఫెసిలిటీ ఉండింది, సబ్సిడీ ఇస్తాం, అది కూడా తీసేశారు. అనేక మంది అనేక ఇబ్బందులు పడుతూ చాలీ చాలని పెన్షన్తో ఇబ్బందులు పడుతున్నారు. అందుకోసం అనేక డిమాండ్లు మేము దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాము. నాలుగైదు సార్లు ఢిల్లీ కూడా పోయి ధర్నా చేసాము. అయినా కానీ కేంద్ర ప్రభుత్వం చలనం లేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఎన్టీఆర్ భరోసా కింద నాలుగు వేల రూపాయల పెన్షన్ అందరికీ ఎటువంటి నిబంధనలు లేకుండా ఇవ్వమని చెప్పి కూడా అనేక సార్లు పిటిషన్లు పెట్టాము. కానీ అవి కూడా మాకు అందరికీ చెందలేదు. అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ ఇచ్చే మినిమం పెన్షను, ఎన్టీఆర్ భరోసా ప్రతి ఒక్కరి నిబంధనలకు అనుగుణంగా అందరికీ పెన్షన్ ఇవ్వ నాలుగు వందలు నాలుగు వేలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అట్లే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇప్పటి వరకు Leave encashment retired R T C retired అయిన వాళ్ళు కానీ చనిపోయిన వాళ్ళకి మెడికల్ అన్ఫిట్ వాళ్ళు అందరికి కూడా ఇంకా వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్నటిదాకా ఒక రూపాయి కూడా ఎవరికి ఇవ్వలేదు లీవ్ ఎన్కాష్మెంట్. దానికోసం కూడా పోరాటం చేసాము, ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారింది. ఇప్పుడు కూడా మొన్న కూడా ధర్నా చేసాం ఈ మధ్య. దానికి కూడా ఈ గవర్నమెంట్ కూడా ఇటీవల వరదలు వచ్చిన కారణంగా స్పందించలేదు. తప్పనిసరిగా రిటైర్డ్ కార్మికులు అందరూ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రావాల్సిన లీవ్ ఎన్కాష్మెంట్ అందరికీ చెల్లించాలని, అట్నే సెటిల్మెంట్ చేయకుండా ఆపేసి అవి కూడా చెల్లించాలని, ఇవన్నీ డిమాండ్లతో మేము ఆర్ఎం పదమూడు పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఆర్ఎం ఆఫీస్ వద్ద ఉదయం పది గంటలకు ధర్నా నిర్వహించాలని నిర్ణయించాము. దానికి అనుగుణంగా జిల్లాలో అనేక అనేక కార్మికులందరినీ సమీకరిస్తున్నాము. తప్పనిసరిగా మా డిమాండ్లని ఆమోదించేదానికి పదమూడు తేదీ ధర్నాకి మీ వైపు నుంచి అందరూ సహకారం అందించి అందరికి ఛానల్స్ ద్వారా అందరికీ తెలియజేసి మా ఉద్యమాన్ని బలోపేతం చేస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు జి శంకరయ్య. నేను ఆ ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను ఈ జిల్లాకి. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే బాధాకరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మాకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ మాత్రమే ఆధారము. రిటైర్డ్ అయినటువంటి కార్మికులకి పదహారు పదకొండు తొంభై ఐదులో ఈ స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఏర్పాటు చేసినప్పుడు ఐదు వేల జీతం మీద నాలుగు వందల పదిహేడు రూపాయలు రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా ఒకటి ఆరు రెండు వేల రెండు వేల ఒకటిలో ఆరు వేల ఐదు వందల మీద ఐదు వందల నలభై ఒక్క రూపాయలు రికవరీ చేయడం జరిగింది. ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగులో పదిహేను వేల మీద పన్నెండు వందల యాభై రూపాయలు రికవరీ చేయడం జరిగింది. ఈ విధంగా కార్మికుల జీతం నుండి దపదపాలుగా రికవరీ చేయడం జరుగుతున్నప్పటికీ కూడా పెన్షన్ మాత్రం నాలుగు వేల లోపల మాత్రమే వస్తున్నది. ఇది నిజంగా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, ఎక్కడా లేనటువంటి పరిస్థితి. కార్మికుల జీతం నుండి రికవరీ చేసి కూడా నాలుగు వేల లోపల పెన్షన్ ఇవ్వడం అనేది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అని ముందుగా తెలియజేస్తున్నాం. ఏంటంటే భారతదేశంలో ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ కింద డెబ్బై ఐదు లక్షల మంది ఉన్నారు. అదేవిధంగా మామూలుగా ముప్పై లక్షల మంది కార్మికులు వెయ్యి రూపాయలు మినిమం పెన్షన్ మాత్రమే భారతదేశంలో తీసుకుంటున్నారు. మన nellore జిల్లాలో చూస్తే ఈ యొక్క ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ కింద పదిహేను వేల మంది కార్మికులు ఉన్నారు. వాళ్ళంతా కూడా భార్యలు చనిపోయినటువంటి వాళ్ళు, భర్తలు చనిపోయినటువంటి వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతూ ట్రీట్మెంట్ చేసుకోలేక, మందులు కొనుగోలు చేయలేక, నిత్యావసర వస్తువులు కొనుగోలు చేయలేక కరోనా టైంలో దాదాపు నూట యాభై మంది చనిపోవడం జరిగింది. ఇది ఎంతో దౌర్భాగ్యమైనటువంటి విషయం. ఈ సెంట్రల్ గవర్నమెంట్కి ఢిల్లీకి వెళ్ళి ఈ యొక్క పెన్షన్ కింద ధర్నాలు చేసినప్పటికీ కూడా చలనం లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. పదహారు పదకొండు తొంభై ఐదులో ఈ స్కీమ్ని ఏర్పాటు చేసినప్పటి నుండి అనేక విధాలుగా ధర్నాలు చేయడం జరిగింది, మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. ఏమాత్రం ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి పట్టినట్టు లేదు. అయితే మామూలుగా ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగులో మాత్రమే ఈ యొక్క వెయ్యి రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. అంత క్రితం రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందలు మాత్రమే పెన్షన్ వచ్చేటువంటి పరిస్థితి ఉండింది. అయితే ఈ వెయ్యి రూపాయలు మినిమం పెన్షన్ చేసిన తర్వాత కనీసం ముప్పై లక్షల మందికి మాత్రమే ఈ పెన్షన్ వస్తుంది. నిజంగా కార్మికుల యొక్క బాగోగులు తెలుసుకునేటటువంటి ప్రభుత్వంగా ఉంటే ఖచ్చితంగా తొమ్మిది వేల రూపాయలు మినిమం పెన్షన్ చేయాలని అనేక విధాలుగా పోరాటం చేస్తున్నాం. కనీసం తొమ్మిది వేల రూపాయలు లేనిదే ఈ రోజుల్లో కార్మికుడు ఏ విధంగా బతుకుతాడనేది కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దౌర్భాగ్యమైనటువంటి విషయం ఏంటంటే మామూలుగా ఢిల్లీకి వెళ్ళి అనేక సందర్భాల్లో ధర్నా చేసినప్పటికీ కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్కి ఎలాంటి కనికరం లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఒకటి ఒకటి రెండు వేల ఇరవైలో ఏపీఎస్ఆర్టీసీని గవర్నమెంట్లో కలపడం జరిగింది. ఏపీఎస్ఆర్టీసీలో కలపడం జరిగిన పిమ్మట అంత క్రితం ఇస్తున్నటువంటి ఎస్ఆర్బిఎస్ మూడు వేల రెండు వందల రూపాయలు పెన్షన్ లాంటి దాన్ని ఆపేయడం జరిగింది. నువ్వు ఇచ్చేది లేదు, ఉన్నటువంటి దాన్ని తీసేయడం జరిగింది. ప్రభుత్వంలో కలపడమే కానీ ఒక కొత్త బస్సు కొనుగోలు చేసింది లేదు. మామూలుగా కార్మికులకి జీతభత్యాలు కానీ రికవరీ కానీ అదేవిధంగా రిక్రూట్మెంట్ కూడా లేదు. చనిపోయినటువంటి పిల్లలకు కానీ నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా మామూలుగా రిక్రూట్మెంట్ ఈ ఆర్టీసీలో జరిగినటువంటి పరిస్థితే లేదు. ఒక్కరిని కూడా రిక్రూట్ చేసినటువంటి పరిస్థితి లేదు ఐదు సంవత్సరాల కాలంలో. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే మామూలుగా ఆర్టీసీలో చనిపోయినటువంటి వాళ్ళ పిల్లలకు కానీ, మెడికల్ రిటైర్ అయినటువంటి వాళ్ళ పిల్లలకు కానీ, మామూలుగా అదేవిధంగా రిటైర్మెంట్ అనేక సందర్భాల్లో అయినటువంటి వాళ్ళకి రెండు వేల పంతొమ్మిది నుంచి ఆపేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని, అదేవిధంగా ఉద్యోగం వద్దన్నటువంటి వాళ్ళకి మోనాటరీ బెనిఫిట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదే సందర్భం.
నోటీస్ బోర్డు వేశారు. అంటే ఎక్కువ మీ దగ్గర రికవరీ చేసుకొని మీకు ఎక్కువ పెన్షన్ ఇస్తామని చెప్పి నోటీస్ బోర్డు వేస్తే రాసి ఇచ్చినటువంటి వాళ్ళ దగ్గర రికవరీ చేశారు. ఆ రికవరీ చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాలు రికవరీ చేసి మీరు రిజెక్ట్ చేస్తున్నాం మీ అప్లికేషన్ రిజెక్ట్ చేశారు. తీసుకుని రికవరీ చేసిన డబ్బులు రిటర్న్ ఇవ్వలేదు, హైర్ పెన్షన్ ఎలిజిబుల్ కాదని చెప్పారు. అట్లాంటి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల మంది ఉన్నారు. మేము ఈ సందర్భంగా కోరింది ఏంటంటే ఏంటంటే మేనేజ్మెంట్ని, మీరు హైయర్ పెన్షన్ అన్నా ఎలిజిబుల్ కల్పించండి వాళ్ళకి, లేదు వాళ్ళ దగ్గర రికవరీ చేసిన డబ్బులన్నా రిటర్న్ చేయండి అని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ఆర్టీసీలో రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి ఆర్టీసీ యాజమాన్యం బస్సుల్లో ఉచితంగా భార్యాభర్త ప్రయాణం చేయడానికి అవకాశం కల్పించింది. ఎంతవరకు అంటే సూపర్ డీలక్స్ వరకు, సూపర్ డీలక్స్ బస్సు వరకు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఆ తర్వాత బస్సులో ఎక్కితే ఫిఫ్టీ పర్సెంట్ మా దగ్గర కలెక్ట్ చేసి ప్రయాణానికి అనుమతిస్తున్నారు. ఇప్పుడు ఆర్టీసీలో సూపర్ డీలక్స్ బస్సులు మాయమైపోయినాయి, ఎక్స్ప్రెస్లు కనబడడం లే, ఆర్డినరీ బస్సులు కూడా తగ్గిపోయినాయి. మేము ఈరోజు నెల్లూరు నుంచి విజయవాడలో హెడ్ ఆఫీస్ ఉంది. ఆ హెడ్ ఆఫీస్కి మా బాధలు చెప్పుకోవడానికి వెళ్ళాలన్నా కూడా సూపర్ లగ్జరీ బస్సులే దిక్కు. ఆ సూపర్ లగ్జరీ బస్సులు ఎక్కితే రెండు వందల చిల్లర మా దగ్గర టికెట్ కలెక్ట్ చేసి మమ్మల్ని తీసుకెళ్తున్నారు. మరి వెయ్యి రూపాయలు మినిమం పెన్షన్ వచ్చేవాళ్ళు రెండు వందల చిల్లర ఛార్జీ పెట్టి పోను రాను ఐదు వందల రూపాయలు ఛార్జీ పెట్టుకొని విజయవాడ పోవాలంటే చాలా కష్టంగా ఉంది. మెడికల్ ఫెసిలిటీ కూడా అవకాశం ఉండేవాళ్ళు విజయవాడ పోవాలంటే బస్సుల్లో పోవాలంటే కష్టంగా ఉంది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే సూపర్ లగ్జరీ బస్సులో కూడా ఆర్టీసీలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు భార్యాభర్తలకి ఉచితంగా ప్రయాణ సౌకర్యం అవకాశం కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఈ టెన్ డి ఫామ్కి ఆధార్ కార్డుకి సంబంధం లేదు, మార్పులోనే అంటారు, అవన్నీ చేసుకురావాలంటున్నారు. ఆధార్ కార్డు పెట్టినప్పుడు ఇది జీతాలకు సంబంధించి దేనికి కాదు, ఓన్లీ ఇది గుర్తింపు కోసం అని చెప్పి ఆధార్ కార్డు ప్రవేశపెట్టారు. ఇప్పుడు ప్రతి దానికి ఆధార్ కార్డు లింక్ చేస్తున్నారు. ఆర్టీసీలో పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత ఆ ఆధార్ కార్డులో ఉండే డేట్ ఆఫ్ బర్త్కి టెన్ డి ఫామ్లో ఆర్టీసీ మేనేజ్మెంట్ ఇచ్చే డే ఆ టెన్ డి ఫామ్లో డేట్ ఆఫ్ బర్త్కి డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ కరెక్ట్ చేసుకుని వస్తే మీకు పెన్షన్ అని చెప్పి ఈరోజు నెల్లూరు జిల్లాలోనే దాదాపు మూడు వందల మందికి పెన్షన్ ఆపేయడం జరుగుతా జరిగింది. అసలు దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే హైదరాబాద్లో ఉండే బర్కత్పురాలో ఉండేటువంటి ఈపీఎస్ ఈపీఎఫ్ ఆఫీస్కి వెళ్ళాలంటేనే ఎంట్రన్స్ లేదు. ఇక్కడి నుంచి మేము రిటైర్డ్ అయిన తర్వాత మా టెన్ డి ఫామ్ ఫిలప్ చేసి ఆర్టీసీ మేనేజ్మెంట్ డిపో నుంచి విజయవాడ హెడ్ ఆఫీస్కి పంపిస్తుంది. విజయవాడ హెడ్ ఆఫీస్ నుంచి వాళ్ళు కలెక్ట్ చేసి బర్కత్పుర ఆఫీస్కి పంపిస్తారు. బర్కత్పుర ఆఫీసులో పెన్షన్ శాంక్షన్ చేసి కడపకు వస్తుంది. కడప నుంచి రిటైర్డ్ అయిన ఉద్యోగికి పెన్షన్ శాంక్షన్ చేసి పెన్షన్ అకౌంట్ వేయడం జరుగుతుంది. ఇది ప్రాసెస్. అయితే ఇక్కడ డిపో నుంచి బయలుదేరిన తర్వాత మా పెన్షన్ ఫారాలు ఎక్కడున్నాయో ఏమైందో తెలీదు. ఏ ఊరి దగ్గరికి పోయినా సమాధానం చెప్పరు. డిపోకి పోతే విజయవాడ పోయింది అంటారు. విజయవాడ పోయి మా సంగతి ఏంటంటే బర్కత్పుర పోయింది అంటారు. బర్కత్పురాకి వెళ్తే మనకు సమాధానం చెప్పిన నాదుడే లేదు. ఇది ఆర్టీసీలో రిటైర్డ్ ఉద్యోగులు అనుభవించేటువంటి బాధ. ఇంతకుముందు ఎండి సురేంద్ర బాబు ఎండి గారు ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు ఈ నెలలో రిటైర్డ్ అయితే వచ్చే నెల ఒక ఒకటో తారీఖు పెన్షన్ వచ్చేది. ఆ విధంగా ఫాలోఅప్ చేసి ఈపీఎఫ్ఓ ఆఫీస్ మీద ఒత్తిడి పెట్టి ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగి అయితే రిటైర్డ్ అయితే ఆ మరుసటితోనే నెలలోనే పెన్షన్ శాంక్షన్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. కానీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు రిటైర్డ్ అయిన సంవత్సరాలు గడిచినా కూడా పెన్షన్ శాంక్షన్ కావట్లేదు. అందుకని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం, ఆ సురేంద్ర బాబుని ఎండీని కొంచెం మళ్ళీ ఎండీగా పెట్టండి, మా బాధలు కొద్దిగా తగ్గుతాయని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.